సుఖం శయనా నిలయే నిజేపి నామాని విష్ణో ప్రవదంతి మర్త్యాః తే నిశ్చితం తన్మయతాం వ్రజంతి గోవింద దామోదర మాధవేతి. ఎవరైతే తమ సొంత ఇండ్లలో సుఖంగా విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో కూడా విష్ణువు యొక్క పవిత్రమైన నామాలను, దివ్యమైన పేర్లను భక్తితో పలుకుతారో వాళ్ళు అందరూ భగవానుని ధామానికి అంటే వైకుంఠానికి చేరుకుంటున్నారట. వారందరూ కృష్ణుని ఇలా కీర్తిస్తున్నారట. ఏమని? గోవింద దామోదర మాధవేతి. మనకు సహజంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు భగవంతుడు గుర్తొస్తాడు. మనం బాగా సుఖంగా ఆనందంగా ఉండే టైంలో భగవంతుడు గుర్తురాడు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎవరైతే సుఖంగా ఆనందంగా ఉండేటప్పుడు కూడా భగవంతుడిని గుర్తుపెట్టుకొని నిత్యము భగవంతు నామాన్ని జపం చేస్తూ కీర్తిస్తూ స్మరించుకుంటూ ఉంటారో వాళ్లకు వైకుంఠధామం వెళ్ళేటువంటి అవకాశం కలుగుతుందట, వెళ్తున్నారంట కూడా. మరి అంత గొప్ప అవకాశం కలుగుతూ ఉండేవాళ్ళు ఏమని కీర్తిస్తున్నారట? గోవింద దామోదర మాధవేతి. మనకు కూడా ఆ విధంగా నిత్యము భగవంతు నామాన్ని కీర్తించేటువంటి భాగ్యం కలిగించమని భగవంతుని వేడుకున్నాం. హరే కృష్ణ. జిహ్వే రజస్నే మధుర ప్రియాత్వం సత్యం హితం త్వాం పరమం వదామి ఆవర్ణయేతా మధురాక్షరాణి గోవింద దామోదర మాధవేతి. ఓ రుచిని గ్రహించే నా నాలుక, నీకు తీయనైన రుచులు అంటే చాలా ఇష్టం కదా. అందుకే నీకు నిజంగా మేలు చేసే ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతున్నాను, విను. ఈ తీయటి భగవాన్ యొక్క దివ్యనామాలను నువ్వు ఎల్లప్పుడూ ఉచ్చరిస్తూ ఉండు. ఇలా చేయడం వల్ల నీకు గొప్ప ఆనందం కలుగుతుంది, నీ జీవితం ధన్యమవుతుంది. కాబట్టి ఇతర విషయాల కంటే ఎక్కువగా ఈ మధురమైన నామాలు జపించడంపై దృష్టి పెట్టు. ఏమిటా నామాలు? గోవింద దామోదర మాధవేతి. మనకు పరమ భక్తులు భగవంతుని యొక్క నామం ఎంత గొప్పదో చెప్తుంటారు. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కడలి ఖర్జూరాది ఫలముల కన్నను అధికమౌ నీ నామమేమి రుచిరా.
ఇంకా మధురం మధురేభ్యోపి మంగళేభ్యోపి మంగళం పావనం పావనేభ్యోపి హరేర్నామైవ కేవలం. ఇక్కడ మధురమైన పదార్థాలన్నిటిలేకల్లా మధురమైనది, మంగళకరమైన వాటన్నిటిలేకల్లా ఎంతో మంగళకరమైనది, పావనమైనటువంటి వాటన్నిటిలేకల్లా ఎంతో పావనమైనటువంటి ఆ భగవంతుని నామాన్ని తనివి తీరా ఆస్వాదిస్తూ పలకండి అనేసి ఇక్కడ లీలాశుకుడు చెప్తున్నారు. ఇంకా పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. అమృతం లాంటి శ్రీరాముని యొక్క నామాన్ని తనివి తీరా తాగండి అని, పిబ అంటే తాగమని తాగమని చెప్తున్నారు అన్నమాట ఇక్కడ. ఇలా మనకు ఎన్నో ఉదాహరణలు మనకు భగవంతుని యొక్క నామం ఎంత రుచి ఉంది తెలుపుతున్నారు. కాబట్టి రెగ్యులర్గా మనం భగవంతుని నామాన్ని ఆస్వాదిస్తూ పలికేటువంటి భాగ్యం కలిగించమని మనం భగవంతుని ప్రార్థిస్తాం. హరే కృష్ణ. ఆత్యంతిక వ్యాధిహరం జనానాం చికిత్సకం వేద విదో వదంతి సంసారతాపత్రయనాశ బీజం గోవింద దామోదర మాధవేతి. వేదాలు తెలిసిన పరమ జ్ఞానులు భగవానుని యొక్క దివ్య నామములు ప్రజల యొక్క అత్యంత భయంకరమైన రోగాలను కూడా నయం చేసే గొప్ప ఔషధంగా చెబుతారు. అంతేకాదు, ఈ నామాలు సంసారం అనే గొప్ప దుఃఖం వలన కలిగే మూడు రకాల బాధల యొక్క మూలాలు అయినటువంటి ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక అవరోధాలన్నీ నాశనం చేస్తాయట. మరి ఏమిటంట ఆ నామాలు? గోవింద దామోదర మాధవేతి. నేను చిన్నప్పుడు హాస్పిటల్కు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ ముందర అన్నీ చిన్న చిన్న బాక్సులు ఉంటాయి, అన్నిట్లోనూ తెల్ల మాత్రలే ఉంటాయి. మనం జ్వరానికి వెళ్ళినా ఇంక వేరే ఏ ప్రాబ్లం ఉండి వెళ్ళినా కానీ ఆ తెల్లని మాత్రలు కొన్ని తీసి చేతిలో పెట్టేసి ఇవి ఉదయం సాయంత్రం వేసుకో అని చెప్పేవాళ్ళు. మొత్తానికి తగ్గేది, కానీ చూడడానికి ఏమో అన్నీ తెల్లగా ఒక రకంగానే ఉంటాయి మాత్రలు. ఆ విధంగానే ఇక్కడ మనకు భగవంతుని యొక్క నామాన్ని పరమ జ్ఞానులు, వేదాల జ్ఞానం తలపండిన వాళ్ళు కూడా చెప్పేది భగవంతుని నామం పలకమని.
పరమ గాయకులు త్యాగరాజు కానీ, అన్నమాచార్యులు కానీ, రామదాసు కానీ, ఇలా గొప్ప గొప్ప గాయకులు కూడా భగవంతు నామమే పలకమని, భగవంతు నామాన్ని వాళ్ళు కీర్తిస్తున్నారు. మన గురుదేవులు, మన నిత్యము సేవలో పాల్గొనే భక్తులు కూడా భగవంతు నామం పలకమని చెప్తున్నారు. కాబట్టి అందరూ సమిష్టిగా చెప్పేది ఒకటే మాటే, ఏమని అందరూ కూడా భగవంతుని నామాన్ని భక్తితో పలకమని. అన్ని జబ్బులకు ఒకే మందు అయినట్లు ఇలా మనకుండే అన్ని సమస్యలకు కూడా ఒకే మంత్రము భగవంతుని నామం పలకడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ భగవంతుని యొక్క నామాన్ని మనం ఎప్పుడైతే రెగ్యులర్గా పలుకుతూ ఉంటామో అవి త్రివిధ తాపాలను కూడా సమూలంగా వేళ్లతో సహా తీసేస్తాయట. అంటే ఆధ్యాత్మికము అంటే మన మనసు పెట్టేటువంటి బాధలు, అది భౌతికము ఇతరుల వల్ల మనకు వచ్చేటువంటి బాధలు, అది దైవికము ప్రకృతి వల్ల వచ్చేటువంటి బాధలు, అంటే సునామీలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, ఇలా అగ్ని ప్రమాదాలు కావచ్చు, దావాగ్ని లాంటి ఇలాంటివన్నీ ప్రకృతికి సంబంధించినవి అనమాట. ఎలాంటి తాపాలైనా కూడా తగ్గించేటువంటి, మన నుంచి దూరం చేయగలిగేటువంటి ఆ పవర్ దేనికి ఉందట? భగవంతుని యొక్క నామానికి ఉందట. కాబట్టి ప్రతిరోజు మనం భగవంతుని యొక్క నామాన్ని భక్తితో నిత్యము పలిగేటువంటి ఆ భాగ్యం కలిగించమని గురుదేవుల్ని భగవంతుని పాదాలు బట్టి వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంది కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే. హరి హరి బోల్. హరే కృష్ణ.